విలేజ్ చెరువు ఇది. Beautiful location. పల్లె ప్రాంతాల్లో పచ్చని చెట్లు, తర్వాత చెరువులో వాటర్ కావచ్చు, ఏదైనా నిష్కల్మషంగా కల్మషం లేని మనుషులు కూడా ఉండాలంటే పల్లెటూరు, పల్లె ప్రాంతాల్లోనే ఉంటారు. ఎందుకని ప్రశాంతమైనటువంటి ప్రకృతి పల్లె ప్రాంతాలకు మాత్రమే సొంతం అనుకోవచ్చు. ఎందుకంటే సిటీలో మనకి గార్డెన్స్, ఆ పార్కుల్లోనే కనపడుతుంది ఇలాంటి ప్రకృతి. కానీ పల్లె ప్రాంతాల్లో ప్రతి చోట కూడా ఈ ప్రకృతి అందాలు చూడొచ్చు, పచ్చని చెట్లు చూడొచ్చు, తర్వాత పంట పొలాలు చూడొచ్చు, తర్వాత ఇలాంటి చెరువులు చూడొచ్చు. ఈ చెరువులు నీళ్లు నిల్వ ఉండి పంటలు రైతులు పండించుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. Thank you so much friends.